డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ నిజామాబాద్ కార్యాలయంలో సిబాస్ నగర్ లో ఉన్నటువంటి కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించింది ఇది నిర్వహించడం జరిగింది దీనికి ముఖ్యంగా ఏదైతే సంక్షేమ ఆస్తులకు నిధులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ ఆస్తులకు నిధులు కేటాయించాలనేది ముఖ్య ఉద్దేశం ఇప్పటికే చలికాలం వస్తున్నప్పటికీ ఇప్పటికీ దుప్పట్లు కాని విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించినటువంటి పరిస్థితి జిల్లాలో నెలకొంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పరిస్థితి కనబడతా ఉంది ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం విద్యా విద్యకి ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ అని చెప్తానే ఇక్కడ విద్యార్థులకు బడుగు బలైన వల్ల చెందిన ఎస్సీ బిసి మైనార్టీ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది గత ఆరు నెలలుగా డిశ్చార్జ్ కానివ్వండి అదే విధంగా ఏదైతే ఆస్టల్ వాడలు అప్పుల పాలై మేము మంచాలను కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నామని చెప్తా ఉన్నారు కాబట్టి వెంటనే ఉన్నటువంటి ఏదైతే ఆరు నెలల జూన్ నుంచి ఇప్పటి వరకు రాని బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ విడుదల చేయాలి అదే విధంగా ఇప్పటికీ చలికాలం స్టార్ట్ అయితా ఉంది సుమారు రెండు నెలల నెలబాటు కాబట్టి వెంటనే వాళ్ళకి సెటల్ గాని దుప్పట్లు గాని పంపించిన బాధ్యత ప్రభుత్వాదే ఉంది అదే విధంగా గతంలో కూడా అనేక సార్లు మనం పోరాటం చేసినప్పటికీ ఒక్కొక్క విద్యార్థి నిశ్చార్థులు కనీసం ఐదు వేల రూపాయలు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని ఏడా బిడి విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కూడా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేయడానికి ఎలాడబోమని ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే చిన్న చూపు ఎందుకు మాపై అనేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం భేద ఇలా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వంలో ఏదైతే గురుకుల మైనారిటీ బీసీ విద్యార్థి సంఘాలని సంక్షేమ పథకాలు తీసుకువచ్చి ఆ ప్రభుత్వం కూడా అదే విధంగా చిన్న చూపు చూసింది ఈ ప్రభుత్వం కూడా వచ్చి మేము విద్యకు ప్రాధాన్యత ఇస్తామని కల్పించడం జరిగింది కానీ ఇప్పటికీ ఫీజు ఇంబర్స్ ఉంది పేద పడుగుల వర్గానికి చెందిన వంటి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు రోడ్లపైకి రావాల్సిన పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి ఎంటనే ఈ యొక్క వసతిలో కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం లేని మేము మేము నిజామా దశలవారీగా కార్యక్రమం చేయబోతామని హెచ్చరిస్తూ అధ్యక్షులు జిల్లా కార్యదర్శి